Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే, వడ్డీపల్లిలోన క్వాలిటీలు అయితే నా తక్కువ వస్తున్నాయి క్వాలిటీలు, కానీ దోరకాయలు తక్కువ వస్తున్నాయి, అంటే కలర్లు ఎక్కువ వస్తున్నాయని సమాచారం ఇచ్చారు అక్కడ ఉన్న వాళ్ళు. అందుకే ఇక్కడ ధర కొంచెం తక్కువగానే వెళ్తుంది. ఇక్కడ మంచిగా ఉండే కాయలు, అంటే మిక్సింగ్ కాయలు కూడా బాగుండే కాయలు, సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాస్ కాయలు అన్నీ కలిపి చూసుకుంటే యావరేజ్గా 50 రూపాయల నుంచి 200 లోపలైతే వడ్డీపల్లిలో రేట్లు అయితే పలుకుతున్నాయి, 50 రూపాయల నుంచి 200 వరకు. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్లు చూసుకుంటే 220 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే టాప్ రేట్లు పడడం జరిగింది. 220 రూపాయలతో టాప్ రేట్ పడింది. ఒక ఐటమ్, చిన్న ఐటమ్ 270 రూపాయలు పడిందని అక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వడ్డీపల్లి ₹50 to ₹200 average, ₹220, ₹270 top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 first quality. ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 340 రూపాయల నుంచి 365 రూపాయల వరకు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఒక్కొక్క ఐటమ్ అక్కడక్కడ ₹340 to ₹365 top rate Chintamani. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.